హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా కూరలు తిని తిని బోర్ కొట్టి రైస్లోకి ఏదైనా వెరైటీగా చేసుకోవాలి అనిపించినప్పుడు అందరిళ్లలో కామన్గా ఉండే వెల్లుల్లి ఎండుమిర్చితో ఈ విధంగా నూనె కారం చేయండి. చాలా చాలా బాగుంటుంది. తడి తగలకుండా చూసుకుంటే స్టోరేజ్ కూడా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పొట్టు తీసిన వెల్లుల్లి వన్ కప్ తీసుకున్నానండి. పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఒక అర స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి గర్భాలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వెల్లుల్లి లోపల వరకు వేగాలంటే లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లిని తీసేసి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కలెక్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చితో పాటుగా ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ సరిపోతే మనం చివరిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మొత్తాన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి గర్భాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు దీంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి ఎండుమిర్చి వేయించగా మిగిలిన ఆయిల్లో ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఈ టైంలో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా పడుతుంది అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి నూనె కారం అనేది ముద్దగానే ఉంటుందండి, డ్రైగా పౌడర్ లాగా ఉండదు. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. తడి చేతులు తడి స్పూన్లు పెట్టుకోకుండా చూసుకుంటే ఎంతకాలమైనా ఉంటుంది. దీన్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అయిపోయిందండి. నేనైతే వేడి వేడి అన్నంలో నెయ్యి కూడా వేసుకోకుండా ఈ వెల్లుల్లి నూనె కారంతో వడియాలు నంచుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఓకే అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.